కొంతమందికి ఎదుటి వాళ్ళ జీవితం అంటే ఎంత వెటకారంగా ఉంటుందో. ఎందుకంటున్నానంటే, నిన్న సాయంత్రం నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక అడుక్కునే ఆయన వేరొక ఆయన్ని డబ్బులు అడుగుతున్నాడు. ఇస్తే ఇస్తానని చెప్పాలి, ఇచ్చే ఉద్దేశం మీకు లేకపోతే లేవని చెప్పాలి. ఆయన అంటున్నాడు, ఎందుకు మా ఇంటికి రా, ఒక రూమ్ ఇస్తాను అని అంటున్నాడు. ఎందుకు అంత ఎటకారం? ఆయన వయసు, ఆ ముసలాయన వయసు ఒక 70 సంవత్సరాలు అలా ఉంటుంది. ఆయన ఏ పరిస్థితుల్లో ఎందుకు అడుక్కుంటున్నాడో ఎవరికీ తెలియదు కదా. నీలాంటి ఒక కొడుకు ఉండుంటాడు, అతను రోడ్డు మీద వదిలేసి ఉంటాడు, అందుకే ఆయన అడుక్కుంటున్నాడు. ఎందుకు అంత ఎటకారం? అవతలి వాళ్ళ జీవితం అంటే నువ్వు కొంచెం ఉన్న స్థాయిలో ఉంటే నీకు అంత చులకనగా కనిపిస్తారా ఎదుటి మనుషులు? ఎందుకు జనాలు ఇలా ఉన్నారో అర్థం కావట్లేదు. ఎవరిని చులకన చేయకండి. మీకు స్తోమత ఉంటే సాయం చెయ్యండి, లేదంటే చెయ్యనని చెప్పండి. అంతేగాని అంత పరాచకాలు ఆడాల్సిన అవసరం లేదు కదా.